Welcome to Mtv news, మీ గళమే మా ఆయుధం. జడ్చర్ల మాజీ ఎమ్మెల్యే డాక్టర్ లక్ష్మారెడ్డి ప్రస్తుత ఎమ్మెల్యే జనంపల్లి అనిరుద్ రెడ్డిపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. శుక్రవారం జడ్చర్లలో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ లక్ష్మారెడ్డి మాట్లాడుతూ తనపై పదే పదే అసత్య ఆరోపణలు చేస్తున్న ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డిని అసమర్థుడు, దద్దమ్మ అంటూ తీవ్ర స్థాయిలో విమర్శించారు. అనిరుద్ రెడ్డి అసమర్థతను కప్పిపుచ్చుకోవడానికే ఇటువంటి ఆరోపణలు చేస్తున్నారని ఆయన మండిపడ్డారు. తాను గతంలో మంజూరు చేసిన పనులనే ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి ప్రారంభిస్తూ ఇప్పుడు తనపై బురద జల్లుతున్నారని లక్ష్మారెడ్డి అన్నారు. పాలమూరు రంగారెడ్డి పథకంలో భాగంగా ఉదండపూర్ రిజర్వాయర్ నిర్మాణం తన హయాంలోనే జరిగిందని, నిర్వాసితులకు డెబ్బై కోట్లు మంజూరు చేసింది కూడా తామేనని ఆయన గుర్తు చేశారు. ముడాకు సంబంధించిన ముప్పై కోట్ల నిధులపై ఆరోపణలు చేస్తున్న అనిరుద్ రెడ్డి వాటికి సరైన ఆధారాలు చూపాలని సవాల్ విసిరారు. ఇక ముందు తన జోలికి వస్తే ఊరుకోబోనని లక్ష్మారెడ్డి హెచ్చరించారు. అనిరుద్ రెడ్డి చిల్లర మాటలతో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ జడ్చర్ల నియోజకవర్గానికి అపకీర్తి తీసుకువస్తున్నారని ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి డాక్టర్ లక్ష్మారెడ్డి అన్నారు. మరిన్ని తాజా వార్తలకై మా ఎంటీవీ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మహేష్, ఎంటీవీ న్యూస్, మీ గళమే మా ఆయుధం.
మరి ఇక్కడ దురదృష్టవశాత్తు ఇక్కడ ఒక అసమర్థ ఒక దద్దమ్మను ప్రజలు గెలిపించుకోవడం జరిగింది. ఆ అసమర్థ ఎమ్మెల్యే చేతగాని తన వల్ల పట్టించుకోకపోవడం వల్ల ఆ వర్క్ క్యాన్సిల్ అయ్యి కంప్లీట్ కాలేదు. అయితే అసమర్థ ఎమ్మెల్యేకి ఇంకా నేను చెప్తా ఉన్నా, ఈ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఎప్పుడే కానీ చేతగాని వాడు ఎదుటివాని బలహీనత మీద మాట్లాడతాడు, చేతనైనవాడు పని చేసుకుంటూ పోతాడు. ఆ పనితనాన్ని ప్రజలు గుర్తిస్తారు. మన దద్దమ్మ ఏంటంటే, మన అసమర్థ దద్దమ్మ ఏంటంటే పొద్దున్న లేస్తే నా మీద మాట్లాడుతా ఉన్నాడు. మీకు వీడియో చూపిస్తాను, నిన్న కూడా మాట్లాడాడు. అయితే అసమర్థానికి ఏం చెప్తున్నా అంటే, నువ్వు అన్న మాట నిలబెట్టుకో. నేను కష్టపడి వంద పడకల ఆసుపత్రి తీసుకొస్తే నువ్వు గెలిచినాక రెండు నెలల్లో వంద పడకల ఆసుపత్రి పూర్తి స్టాఫ్ను శాంక్షన్ చేపిస్తా అని చెప్పి రెండు సంవత్సరాలు అయింది. నీ అసమర్థత వల్ల, నీ చేతగానితనం వల్ల ఆ స్టాఫ్ రాలేదు, ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు. నువ్వు సమర్థుడు అయితే గా పని చెయ్యి. మేము ఇన్ని రోజులు సరే అని అవకాశం వచ్చింది, గెలిచిండు, పని చేసుకొని సపోర్ట్ చేస్తామని ఎక్కడా అడ్డం పడలే. కానీ నీ శాస్త్రాలు చూస్తే రోజు అడ్డం పడాలనిపిస్తున్నది. ఉదండాపూర్ రిజర్వాయర్ కూడా ఈ ప్రాంతానికి ఒక వరప్రదాయని.
ఈ ప్రాంత ఎంపీగా గెలిచిన కేసీఆర్ గారు ఇక్కడ ఎంపీగానే తెలంగాణ రాష్ట్రం సాధించడం.
అయితే గత అసమర్థ అసమర్థ ఎమ్మెల్యేని ఎందుకు అంటున్నానంటే, ఎలక్షన్ కన్నా ఒక ఒక నెల ముందు సంతకం పెట్టి ముప్పై కోట్ల రూపాయలు మహబూబ్ నగర్కి ఇచ్చేసినాడు. జడ్చర్లకి రూపాయి లేకుండా, పైసలేమో మనీ, సంతకం ఏమో ఈయన పెట్టిండు. అదే పక్క నియోజకవర్గం ఉన్న ఆలా వెంకటేశ్వర రెడ్డి దేవరకద్ర, ఆయన ఏమో సంతకం పెట్టలే, ఆయనకు రూపాయి రాలేదని చెప్పేసి ఈయన సంతకం పెట్టి మన ముప్పై కోట్ల రూపాయలు మహబూబ్ నగర్ పోయేటట్టు అక్టోబర్ నెలలో ఎలక్షన్ కన్నా ఒక నెల ముందు సంతకం పెట్టి మన నిధులు పోయినాయి. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కొట్లాడి దాదాపు పది కోట్ల రూపాయలు జడ్చర్ల నియోజకవర్గంకి, అంటే నేను ఎమ్మెల్యే అప్పటికే ఆ మొత్తం వాడేస్తారు, ఒక నెలలో వాడేస్తారు ముప్పై కోట్ల రూపాయలు. అంటే ఎవరో తిన్నారో మీరు అర్థం చేసుకోండి. ఈయనకి ఎంత షేర్ వచ్చిందో ఈయన కూడా చెప్పాలి ఇప్పుడు మనకి. అయితే గత అసమర్థ.
ఇది విన్నా ఇది విన్నా అసలు అంటే వాడు ఎంత గట్టిగా మాట్లాడుతున్నాడు. మీరు ఇది విన్నారు దీంట్లో. ఈ ఈ పిచ్చి మనిషి ఏదో మాట్లాడు, ఇప్పటికి పదిసార్లు, ఇది పదోసారి ఇది ముడా మీదనే ఇదే డైలాగ్ మాట్లాడబట్టి నేను ఎప్పుడు మాట్లాడలే. సరే మాట్లాడదు మాట్లాడదు ఎప్పుడైనా సందర్భం వచ్చి అనుకున్నాను. ఆ ముడా గురించి మీకు అంత తెలిసి ఉండాలి. ఆ ముడాను తెచ్చిందే మేము. సీఎం గారు మాట్లాడి కొట్లాడి ముడా కావాలి ప్రాంతానికి అని ముడా తెచ్చి అది తెచ్చిందంటే ఎలక్షన్ ముందర వచ్చింది. అది just one and half year ఉన్న టైం. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఇంక ఎలక్షన్ వాతావరణం తర్వాత మా ముడా చైర్మన్ డైరెక్టర్ ఉన్నారు వాళ్ళంతా చూసుకుంటాం అనుకున్నాం. దాంట్లో నిధులు ఎంత వస్తున్నాయి ఎంత పోతున్నది ఇంకా ఎప్పుడు మీటింగ్లో దాన్ని డిస్కషన్ జరగలే. అయితే అతనే చెప్పిండు ఇప్పుడు ఈ మూర్ఖుడు ఒక్క నెల ముందు అని. మా టైంలో వచ్చిన డబ్బులే తర్వాత రాలే. ముడాకు వచ్చి ఇంకా వేయడానికి వస్తుందంటే ఈ లేఅవుట్లు చేస్తే వచ్చే ఫీజుల నుంచి వస్తుంది. కానీ తర్వాత తెలుసుకుంటే లెక్కలేందంటే ముప్పై కోట్లు జమ అయిందంట అప్పటికి. ఈ సన్నాసి చెప్తా ఉన్నాడు ముప్పై కోట్లు మొత్తం సంతకాలు పెట్టారు, అయిపోయినాయి. ఒక నెల ముందు సంతకం పెడితే శాంక్షన్ అయింది, టెండర్ అయింది, అయిపోయినట్టు. సరే బుద్ధునోడు మాట్లాడ మాట నేనా? ఎలక్షన్ ముందు ఎలక్షన్ ముందు ఒక్క నెల ముందు సంతకం పెడితే అది ఎప్పుడు శాంక్షన్ అవుతుంది, ఎప్పుడు టెండర్ అవుతుంది, ఎప్పుడు పని అయిపోతే, ఎప్పుడు సాగు చేస్తారు? మరి ఉన్న ఆడ వచ్చింది ముప్పై కోట్లు. తర్వాత ఆ తర్వాత ఏం రాలేదు రెండేళ్ళ. రెండేళ్ళు ఎందుకు రాలేదంటే అంత అవినీతిమయం. మీరు ఎవరినైనా పోయి పాపం ఆ లేఅవుట్ చేసిన అడుగుంది, ఎవరినంతా వాడు పీకుతుంటే వాళ్ళకి శాతగాక లేఅవుట్ కూడా ఎవరు ముందుకు వస్తలేరు.
మేము ఉన్న టైంలో ఒక సంవత్సరంన్నర రెండు సంవత్సరాల్లో దాదాపు ముప్పై కోట్ల ఫండ్ దానికి వస్తే, నిధులు వస్తే జమ అయితే, ఈ రెండు సంవత్సరాల్లో నాలుగైదు కోట్లు కూడా రాలే. మరి మొగ తెచ్చిన పది కోట్లు అని ఏమని చెప్తున్నాడో, ముప్పై కోట్లు అప్పుడు వచ్చినాయి, ముప్పై కోట్లు మొత్తం మేము తినేసినాం అని చెప్పేదాన్ని బట్టి మరి పది కోట్లు ఎక్కడ? బుద్ధుండాలిగా మాట్లాడితే. ఒక్క నెలనే మొత్తం తినేసినామంట, మళ్ళీ ఈయన పది కోట్లు ఎలా తెచ్చినావు నువ్వు? ఆయన చెప్తాడు నేను ఎంబడి ఆయన ఎంబడే నేను పది కోట్లు తెచ్చిన అంటే పాత ఫండే కదా. పాత ఫండ్ ముప్పై కోట్లు కాదు మూడు కోట్లు కూడా అది ఖర్చు కాలే నాకు తెలిసి, లెక్కలు తీస్తున్నాం. అప్పుడు టైం లేకున్నది, శాంక్షన్లు అయినావు ఏమైనావు. అసలు సంతకం అంటుండు, నేను సంతకం రాసి లెటర్ రాసి మొత్తం నువ్వే తీసుకో గౌడ్ గారు అని నేను ఆ మంత్రికి రాసి ఇచ్చి ఉంటే నాకు తప్పు. అది రొటీన్గా వీళ్ళ మా డైరెక్టర్లు అంతా చూసుకుంటారు అనుకున్నాం. ఓ రోజు మీటింగ్ మినిట్స్ అనేది మీటింగ్ అటెండ్ అయినట్టు ఓ రోజు ఇక్కడికే వచ్చి ఆ మున్సిపల్ చైర్మన్ అది కమిషనరే దాన్ని వైస్ ప్రెసిడెంట్ మనిషి పంపితే సంతకం పెట్టినా, అందరు పెట్టారు అనుకున్నాం. ఇంకోటి ఈయన మాట్లాడు, ఇంకో దద్దమ్మ మాట, ఆయన సంతకం పెట్టలే నేను పెట్టినా అంట. ఇప్పుడు ఆయనకు రాలే, ఆయన నిధులు అంటాడు, ఆయన నాకు రాలే అంటుండు. సంతకం పెడితే ఫరకేంది? ఒకవేళ ఇప్పుడు ఆయనే మాట సంతకం పెట్టినందుకే మొత్తం పోయినా అంటే మరి సంతకం పెట్టడానికి రాలే నువ్వే చెప్తున్నావు, నేను ఓటుకుంటానే. ఇటువంటి చిల్లర మాటలు మాట్లాడి అసలు నీ స్థాయి దగ్గర దిగజార్చుకుంటున్నావు, జడ్చర్ల స్థాయి దిగజారుస్తున్నావు. నువ్వు పని మీద పడరా నాయన, నీకు పనికి సహకరిస్తాం, పని చేసుకో, మంచి పని చేయి, నీ చేతనైతే పని చేయి, చేత కాకుండా వదిలిపెట్టు. కానీ డ్రామాలు ఎందుకు, నాటకాలు ఎందుకు? నువ్వు హండ్రెడ్ పర్సెంట్ అసమర్థుడివి. ఎందుకంటే నీతో ఏమైతే డైలాగులు తప్ప. నువ్వు డైలాగులు కొట్టినా ఓ నూట యాభై కోట్లు తెచ్చినా అని రోడ్లు తెస్తే దాంట్లో యా నూరు కోట్లు నావే, యాభై ఆరు కోట్లు ఓన్లీ ఒక్క రోడ్డు గంగాపూర్ బాలనగర్ రోడ్డు. నువ్వు మున్సిపాలిటీ టెంకాయలు కొట్టి మొత్తం గతంలో ఇరవై ఐదు కోట్లు శాంక్షన్ దాంట్లోకి వెళ్ళి మెల్లి మెల్లి వితలవాడిగా అవే చేస్తున్నావు. ఇప్పుడు కాలేజీ టెంకాయ కొడితే అది నేను శాంక్షన్ చేస్తే టెంకాయ కొడుతుంది జూనియర్ కాలేజ్ బిల్డింగ్. నువ్వు గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఓపెన్ చేస్తే అన్నీ నేను కంప్లీట్ చేస్తే టెంకాయలు కొడుతుంది. నీ అసత్ మాట్లాడడం వల్ల ఏం వస్తలేవు, డైలాగ్ వల్ల నీకు అంత హైదరాబాద్లో డ్రామా చేసుడు సరిపోయింది, ఆడ బ్లాక్ మెయిల్ చేసుడు, ఇక్కడ ఏం లేదు. ఓ లేకుండా ఏమన్నా చావు నీ సావు చావు కానీ నన్ను ఎందుకు మాట్లాడుతున్నావు? మళ్ళొక్కసారి చెప్తున్నా, ఎప్పుడే కానీ చేతగాని దద్దమ్మ ఎదుటివాని బలైతని గురించి మాట్లాడతాడు, చేతనైనాడు పని చేసుకుంటే పోతాడు. ఈ రాష్ట్రంలో కానీ కాన్సల్ ఇదే జరుగుతుంది. పొద్దున్న లేస్తే ఎదుటివాని మీద మాట్లాడు, ఎదుటివాని మీద మాట్లాడు, మీ శాతకంతనం అంతా కప్పించే ప్రయత్నాలు జరుగుతాను. ఇది సరైన పద్ధతి కాదు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో, నీ పద్ధతి మార్చుకో. నీ నిజంగానే సమర్థుడు అయితే నువ్వు అన్న మాటలు వేరేమో కొల్లూరు మండలాన్ని చెయ్యి, ఇంకోటి ఏదో మాట్లాడినావు. అరే ఆఖరికి నేను కొత్తపల్లి పన్నెండు లక్షలు ఇప్పిస్తే రాజపూర్లో బాలనాడు యాక్సిడెంట్ ఐదు మందికి ఐదు రూపాయలు ఇప్పించాలి శాతగా దద్దమ్మ నువ్వు నువ్వు మాట్లాడతావు.
ఇప్పించి పని చూపి. సంతకం పెట్టిండు పోయినాయి, సంతకం పెట్టిండు పోయినాయి. నేను లెక్కలు తీద్దాం పాపం. మీరే అందరం పోదాం, మున్సిపాలిటీ మామనారు పోదాము, ముడాకు పోదాం, మామనారు ముడా ఆఫీస్కి పోదాము. మరి ఎన్ని నిధులు వచ్చినాయి, ఎక్కడెక్కడ పోయినాయి, ఎన్ని ఖర్చు అయినాయి, మరి అన్ని ఖర్చు అయితే ఈయన తెచ్చి పీకి తెచ్చాడు. ఇలా ఇంకా మర్చిపోయినా ఆయన మాట్లాడిన సందర్భం ఏంటంటే రాజపూర్లో టెంకాయలు కొట్టిండేది మూడో నిధులతో సీసీ రోడ్డు. ఆ నిధులు ఎక్కడంటే మా పుణ్యం. మళ్ళీ గతంలో ముప్పై కోట్లు అవే శాంక్షన్ చేసి గవే కొట్టుకుని గవే టెంకాయలు కొడుతున్నావు, నీకు కొత్త తెచ్చింది ఏం లేదు. ఇంకా నియత లేకుండా మా పనులతో నువ్వు టెంకాయలు కొట్టు, మా నా గురించి మాట్లాడుతావు. మీరు చెప్పండి, దీనిలో ఏమన్నా అర్థం ఉందా? సంతకం పెట్టిండు పోయినాయి అంటాడు. సంతకం నేను ఏడ పెట్టానా బాయ్? తీయ ఏ సంతకం చూపి మరి మీరే చూపి ఏడ సంతకం పెట్టినావు? మీటింగ్ మినిట్స్ బుక్లో మీటింగ్ బుక్లో సంతకాలు తీసుకుంటారు మామూలు, ఏడైనా చెప్తే గది చేసి ఉండొచ్చు. మరి నేను నా నిధులు నాకు వద్దు, జడ్చాలకు వద్దు, మామనాడికి ఏం రాసి ఇచ్చిన చూపి. మరి బుద్ధి లేకుండా మాట్లాడుతున్నావు మళ్ళీ మళ్ళీ. ఒక్కసారి కాదు ఇది, పది సార్లు మాట్లాడి పదోసారి నిన్న మాట్లాడిండు రాజపూర్లో. ఊరుకుందామంటే ఊరుకొని ఇస్తలేడు. ఏం పద్ధతి ఇది? బుద్ధున్న మాటలేనా? నువ్వు నిజంగా సమర్థుడివైతే హాస్పిటల్ సాఫ్ తీసుకురా అర్జెంటుగా. రెండేళ్ళ సిగ్గుండాలి మాట్లాడడానికి. ఇంకోటి ఉదండాపూర్కి పైసలు తెచ్చిన నేనే మళ్ళీ ప్రభుత్వం వచ్చి నేను చేసి ఉంటే ఆరు నెలల్లో ఆర్ఎన్ ప్యాకేజ్ మొత్తం కంప్లీట్ చేస్తుంటే ఆరు సిక్స్ మంత్స్లోనే మొత్తం నిధులు ఇస్తే ఇంకో దాంట్లో డెబ్బై కోట్లు గతంలో వచ్చినాయి, నా టైంలో శాంక్షన్ అయినాయి, రిలీజ్ అయినాయి. అప్పుడు తాండాలకి ఇద్దామంటే అందరూ అందరూ సార్ అందరికి ఒకసారి అన్నది ఆపినాం. ఆ డెబ్బై కోట్లు ఇచ్చి సబ్బు డబ్బులు దొరుకుతున్నాడు. నేను ఎంబడి పడతాను చూసుకో. నువ్వు ఎట్టి పది ఇచ్చిన మాట పదిహేను లక్షల ఎకరాకి ఇవ్వాలి రైతులకు, ఇరవై లక్షల ప్యాకేజ్ ఇవ్వాలి, ఒక్క రూపాయి దగ్గర నిలవం. నువ్వు సమర్థుడు అయితే, అసమర్థుడు కాకుంటే, దద్దమ్మవు కాకుంటే అవి తెచ్చి చూపి. నువ్వు ఆరు నెలలు చేస్తాను, ఆరు నెలలు అయిపోయింది. ఎలక్షన్లోనేమో గెలిచిన వంద రోజులు అన్నావు, అది అయిపోయింది. మనం వాళ్ళు స్ట్రైక్ చేస్తే ఆరు నెలల్లో ఇస్తే తెచ్చిస్తాను నీకు, మీకు ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇప్పిస్తాను, మొత్తం నిధులు మీకు ఇస్తా అన్నాడు. ఆరు నెలలు అయిపోయింది. మరి ఇప్పుడు దద్దమ్మ ఎవరు, అసమర్థుడు ఎవరు, మరి మీరు అర్థం చేసుకోవాలి, ప్రజలు అర్థం చేసుకోవాలి. మళ్ళీసారి ఇటువంటి మాట మాట్లాడితే చాలా సీరియస్గా ఉండే పరిస్థితి. ఇది ఎక్కడికక్కడ ఏం చేయాలో చేస్తాం. అప్పుడు నువ్వు మళ్ళీ తిరగకుండా చేస్తాం, నిద్ర లేకుండా చేస్తాం. పద్ధతి కాదు, బుద్ధి తెచ్చుకో. కొత్తగా ఎమ్మెల్యే అయినావు, ఒక పద్ధతితోనే నడిచే నేర్చుకో. నీ పని నువ్వు చేసుకో, నీ నీ బతుకు నీ బతుకు, నీ డెవలప్మెంట్ నువ్వు చేయి, మంచి పేరు తెచ్చుకో, మేము సపోర్ట్ చేస్తాం. కానీ పొద్దులేస్తే నా మీద పడింది బుద్ధి ఉండాలా నీకు?
మనుషులు ఇలా మాట్లాడతారు ఎక్కడన్నా? ఇప్పుడు ఉన్నది మాట్లాడు. నేను నిజంగా ఏదైనా కరెక్ట్గా తప్పు చేస్తే దొరికించుకొని గీది గిన చేసి తిప్పు. ఇప్పటికి పది మాట్లాడితే ఒకటి ప్రూఫ్ లేదు. ఈ సంతకం పెట్టిన సంతకం పెట్టి చూపి, మరి మీడియాకు చూపి, ఏం సంతకం పెట్టా, ఏం రాసి ఇచ్చిన నేను. అయ్యా మీరు అడుగుని మీడియా నేను ఏం రాసి తీసుకోండి. ఈ బుద్ధి లేని మాటలు, మనిషి మాటలు మాట, చిన్నపిల్ల శాస్త్రం ఇవన్నీ.